నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో పాల్గొన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ సందర్భంగా ప్రసంగం. మాజీ మంత్రి మేరుగు నాగార్జున మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు. మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా వెనకకు పోయినారు. ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు, సాగర హారాలు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం. మళ్ళీ 3 ఏళ్ల తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులుగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు. తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు. దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే, బాధ్యతగా తీసుకున్నాం. ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం. రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం. అనేక రంగాలలో please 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 ఒకటే మాట. ఏ బాబు, ఏ బాబు, ఇక్కడ నేను మాట్లాడుతున్నా, అక్కడ మీరు మాట్లాడుతున్నా, మీకు ఏమైనా అర్థం ఉన్నదా? మీ ఏది అర్థం కావాలి ప్రజలకు? ఏం పని లేదావా? ఇదేం పద్ధతి? మీరు పార్టీ కార్యకర్తలేనా? సైలెన్స్ ఉండండి. అంతమంది నన్ను లక్షల మంది మీరు 10 మంది ఏందా ఇక్కడ? 10 నిమిషాలు సైలెంట్ ఉండలేరా? చివరిలో బాగా చెప్దాం, స్లోగా అద్భుతంగా దుంకుదాం, స్టేజ్ ఎత్తు దుంకుదాం. మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం బంద్ చేయండి. ఇంతమంది ఉన్నారు, ఏం సీఎం పనిలేదు, పనిలేదా నీకు? మళ్ళీ అందరు ఇళ్ళకి చేరుకోవద్దా? క్షేమంగా పోవద్దా? ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 10 నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరున్న వాళ్ళు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది? ఎన్ని రంగాలలో ఎన్ని అవార్డులు వచ్చినాయి? ఎన్ని అద్భుతమైన పనులు చేసి చూపెట్టినాం. తెలంగాణ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం, ఎగతాళి చేయబడ్డ ప్రాంతం, పనికి మాలిన ప్రాంతం అని పేరు పెట్టిన ప్రాంతం. కానీ ఎన్ని రంగాలు తలసరి ఆదాయాన్ని బ్రహ్మాండంగా పెంచినాం. 90,000 ఉన్న తలసరి ఆదాయాన్ని 3.5 లక్షల పైచీలకు పెంచుకున్నాం.
జిఎస్డిపిని దేశంలో నంబర్ 1 స్థానానికి తీసుకెళ్ళినాం. తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. కల్వకుర్తి కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, అగ మేఘాల మీద పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి ఒక్క పాలమూరు జిల్లాలోనే 10 లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చుకున్నాం. బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకున్నాం. 3.5 లక్షల టన్నుల వడ్లు పండించే స్థాయికి తెలంగాణను తీసుకొని పోయినాం. వరంగల్ గడ్డ కోసం, ఇదే జిల్లా కోసం పెండింగ్ లో ఉన్న దేవాదుల ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఈ గడ్డకు నీళ్లు తెచ్చుకున్నాం. 3 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం. వాగుల మీద, వంకల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం. మిషన్ కాకతీయ పేరు మీద చెరువులన్నిటి పూడికలు తీసుకున్నాం. ఒక అద్భుతమైన తెలంగాణను తయారు చేసుకున్నాం. పడావు భూములన్నీ పంట పొలాలుగా మార్చుకున్నాం. ఆనాడు బీఆర్ఎస్ పాలనలో చెరువుల నిండా జలరాశులు, రైతుల కళ్ళాల నిండా ధాన్య రాశులతోని బ్రహ్మాండంగా తెలంగాణ అద్భుతంగా పురోగమించిన విషయం మీకు తెలుసు. పంజాబ్ను తలదన్నే పంటలు పండించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని నేను మనవి చేస్తా ఉన్నా. రైతు కష్టమేందో నాకు తెలుసు. నేను స్వయంగా రైతును కాబట్టి రైతాంగాన్ని కడుపులో పెట్టి చూసుకున్నాం. మీ అందరికి ఒక మాట చెప్తా ఉన్నా. ఈ దేశంలో షేర్షా సూరి అని ఒక రాజు ఉండే. ఆయన కాలంలోనే రెవెన్యూ సంస్కరణలు తెచ్చినారు. నేను చెప్పే మాట మంచిగా వినాలి మీరు. చరిత్ర పొడుగుత చూస్తే షేర్షా సూరి నుంచి స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా రైతుల దగ్గర రకరకాల శిస్తులు వసూలు చేసినారు, రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసినారు, తహసీల్ రకాలు వసూలు చేసినారు, నీటి తీరువాలు వసూలు చేసినారు. కానీ రైతును చూడాలని వాడు అనుకోలే. భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని స్కీమ్. నన్ను వాళ్ళు అడగలే, ఎలక్షన్లలో చెప్పలే. నాకు నేనుగా ఆలోచించి, ప్రభుత్వమే ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చినాం. చాలా బ్రహ్మాండంగా రైతు బంధు పథకాన్ని అమలు చేసినాం. రైతాంగానికి ఎటువంటి కరెంట్ ఇచ్చినాం, ఎంత అద్భుతమైన కరెంట్ ఇచ్చినాం. ఆంధ్ర వలసవాద ముఖ్యమంత్రులు ఏం మాటలు మాట్లాడినారు? తెలంగాణ వస్తే కారు చీకట్లు అయితే మీకు కరెంటే రాదు, మీకు పంటలు పండియే రాదని చెప్తే వాళ్ళ నోర్లు మూయించేలాగా ఉత్తమమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ కావాలన్నటువంటి, మోటార్లు కావాలన్నటువంటి నాణ్యమైన కరెంటును 24 గంటలు సప్లై చేసినాం. రైతు ఇంట్లో కూర్చుంటే పొలాల కాడ బోర్లు దుంకినాయి. మీరందరూ కళ్ళారా చూసినారు. నాకంటే ఆ విషయం మీకే ఎక్కువ తెలుసు.
మేధావుల సదస్సులో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
హిందూ మతంలో భాగమైనటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి, భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతంలో మారుతాను తప్ప నేను వేరే మతం మారనని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. మనకు తెలుసు, బౌద్ధ మతము సమన్యాయము, సమతత్వము, సమ్మిళిత సమాజం గురించి మరి బౌద్ధ మతం మనకు ఉద్బోధిస్తుంది. శాంతి, ప్రేమ, మరి ఆధ్యాత్మిక భావన, అహింస ఉండాలని బౌద్ధ మతం కోరుకుంటుంది. కాబట్టి ఆ మతము మన దేశంలో పుట్టినటువంటి మతమే, మన హిందూ మతంలోనే భాగమని భావిస్తాం. మనమందరం కూడా బౌద్ధ మతం దేవాలయానికి వెళ్తాం, బుద్ధుని దేవుడిగా ఆరాధిస్తాం, పూజిస్తాం. కాబట్టి ఆ రకమైనటువంటి మతానికి వెళ్ళడం కోసం ప్రయత్నం చేశారు. ఆ రకంగా వారు కరడు కట్టినటువంటి జాతీయవాది, కరడు కట్టినటువంటి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో చీలికలు తీసుకురావాలని, ఈ దేశాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయాలని అనేక శక్తులు ప్రయత్నం చేశాయి. కమ్యూనిస్టులు ఈ దేశంలో హింస ద్వారానే, రక్తపాతం ద్వారానే, విప్లవం ద్వారానే మార్పు వస్తుందని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ఏ రోజు కూడా కమ్యూనిస్టు భావ సిద్ధాంతాల కోసం వెళ్ళలేదు, దరిదాపులో కూడా రానియలేదు. చాలా ప్రయత్నం చేశారు. అంటరానితనం పేరుతో సామాజిక వర్గాలను రెచ్చగొట్టి, కుల ఘర్షణలు రేపించి ఈ దేశంలో పబ్బం గడుపుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా కమ్యూనిస్ట్ పార్టీలు చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఆ యొక్క విప్లవ ఉద్యమంలో రావాలని కోరారు. కానీ ఆయన ఏ రోజు కూడా కమ్యూనిస్ట్ పార్టీలో చేరలేదు. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని కాదన్నారు కాబట్టి ఆఖరి శ్వాస వరకు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఒక శత్రువుగా చూశారు. కమ్యూనిస్టులు అడుగడుగున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన ఎన్నికల్లో నిలబడితే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని పెట్టి గెలిపించేటువంటి ప్రయత్నం చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎన్నికల్లో పోటీ చేస్తే ఆయనను ఓడించేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన పేరుకు మాత్రమే దళిత నాయకుడు, కానీ ఆయన పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని కూడా ప్రచారం చేసినటువంటి భావ దారిద్ర్యం కలిగినటువంటి కమ్యూనిస్టుల గురించి కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక రకాల ఉద్యమాలకు రూపకల్పన చేయడం జరిగింది. ఆయన మరి స్వాతంత్ర ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించాడు. ఆయన లండన్లోకి వెళ్ళి ఈ దేశంలో మొట్టమొదటి ఆర్థిక శాస్త్రంలో మరి పీజీఎస్సి పట్టా పొందినటువంటి వ్యక్తి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వంలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎన్నికల్లో ఓడించేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. సత్య గారు చెప్పారు, ఆయన ఎంపీగా పోటీ చేస్తే నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకంగా ఆయన కాన్స్టిట్యున్సీలో విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు, ఓడించారు. ఏ రోజు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గెలవాలని ఈ దేశంలో కమ్యూనిస్టులు కానీ, ఈ దేశంలో కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏ రోజు కూడా సహకరించలేదు. ఈరోజు రాహుల్ గాంధీ మరి అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. హిందూ మహాసభకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి అండగా నిలబడి గెలిపించారు తప్ప కాంగ్రెస్ పార్టీ కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. గత పార్లమెంట్ ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. నరేంద్ర మోడీ గారు మూడోసారి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు. రాజ్యాంగాన్ని మేము మార్చాం. రాజ్యాంగాన్ని మరింత గౌరవం తెచ్చేటువంటి ప్రయత్నం, రాజ్యాంగాన్ని మరింత గౌరవాన్ని ఇమ్మడించేటువంటి ప్రయత్నం మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుందే తప్ప కాంగ్రెస్ లాగా ఈ యొక్క రాజ్యాంగాన్ని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక రాజులు కష్టపడి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని దేశానికి ఇవ్వడం జరిగింది. అనేక దేశాలు పర్యటించి అనేక దేశాలకు సంబంధించినటువంటి రాజ్యాంగాలను పరిశీలించి పరిశోధన చేసి ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ, ఆర్థిక అవసరాలకు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన విధానానికి అనుకూలంగా ఏ రకమైనటువంటి రాజ్యాంగం కావాలో ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగం మన దేశానికి ఇచ్చారు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, అనేక దేశాలలో రాజకీయ సంక్షోభాలు వచ్చాయి. కానీ మన దేశంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయ సంక్షోభం తేవడం కోసం ప్రయత్నం చేసినప్పటికీ కూడా భారత రాజ్యాంగం మీద భారతీయులకు ఉన్నటువంటి గౌరవం, విశ్వాసం, నమ్మకం కారణంగా ఏ రకమైనటువంటి సంక్షోభం లేకుండా భారతదేశం ఈరోజు 76 సంవత్సరాలు, 77 సంవత్సరాలు పూర్తి చేసుకొని ముందుకెళ్తా ఉంది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రూపకల్పన చేస్తున్నటువంటి రాజ్యాంగం మీద నమ్మకంతో 75లో కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగము ప్రజలకు ఇచ్చినటువంటి హక్కులను కాలరాచి, పత్రికా స్వేచ్ఛను హరించివేసి, ఈ దేశంలో రాజకీయ పార్టీల కార్యాలయాలకు తాళాలు వేసి, రాజకీయ పార్టీ నాయకులందరినీ జైళ్ళల్లో పెట్టి, ఉద్యమకారులను, ఎన్జిఓలను, పత్రికా విలేకరులను, పత్రికా సంపాదకులను.
వైఎస్ఆర్సీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
ట్రాన్స్ఫర్ చేయించుకుని రికార్డులు అవన్నీ కూడా గతంలో ఇన్వెస్టిగేషన్లో తేలాయి. ఆ కేసులో క్రైమ్ నెంబర్ 90 ఆఫ్ 2014 అని ఆ కేసు పెట్టడం జరిగింది. తర్వాత చివరకు దొంగ సంతకాలతో అతను ఆమెతో మాట్లాడని సందర్భంలో బ్లాక్మెయిల్ చేయడానికి లొంగని పరిస్థితుల్లో అతని ఆస్తిని ఫోర్జరీ చేసి ఫోర్జరీ డాక్యుమెంట్ ద్వారా అతని సంతకాన్ని క్రియేట్ చేసి దాన్ని ఇతరులకు 5 లక్షల అడ్వాన్స్ తీసుకొని అమ్మ చూపిన సందర్భంలో ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చి కుక్కల విద్యాసాగర్ని మీరు అగ్రిమెంట్ రాయించారా ఆమెకంటే, అప్పుడు అతను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు చట్ట ప్రకారం ఆమె ముంబైలో ఉంటుంది కాబట్టి విజయవాడ న్యాయస్థానంలో ఒక పిటిషన్ వేసి సర్చ్ వారెంట్ తీసుకొని ముంబైకి పోయి ముంబైలో జూహు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీసుల సహాయంతో ఆమెను అరెస్టు చేసి ఆమెను ఆమె తల్లిదండ్రులని అక్కడే ముంబైలోని అంధేరి కోర్టుకు తీసుకెళ్ళి అక్కడ ప్రొడ్యూస్ చేసి అక్కడ కూడా పర్మిషన్ తీసుకొని అక్కడ కోర్టు సాటిస్ఫై అయిన తర్వాత ఆమెను విజయవాడ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత విజయవాడ కోర్టులో ఫిబ్రవరి 4 అరెస్టు చేసి మధ్యవర్తుల సమక్షంలో ఈ కేసుకు సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్ను అలాగే సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు వీటన్నిటిని మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకున్న తర్వాత ఆమెను అన్ని సంతృప్తి చెందిన న్యాయస్థానం రిమాండ్కు పంపించింది. రిమాండ్కు పంపించిన తర్వాత పోలీస్ కస్టడీ పిటిషన్ వేశారు. పోలీస్ కస్టడీ పిటిషన్లో కూడా 5 రోజులు ఆమెను ఆమె తల్లిదండ్రులను పోలీస్ కస్టడీకి ఇస్తే పోలీస్ కస్టడీలో కూడా అనేక విషయాలు వెలుగు చూశాయి. దర్యాప్తు జరిగింది. తర్వాత కాలంలో ఆమె వేసుకున్న 2 బెయిల్ అప్లికేషన్లు కూడా డిస్మిస్ అయ్యి ఏప్రిల్ 24, 2024న ఆమె కండిషనల్ బెయిల్ మంజూరైంది. తర్వాత ఆ కండిషనల్ బెయిల్ ప్రకారం 23 రోజుల తర్వాత బెయిల్ వచ్చిన 23 రోజుల తర్వాత మోడిఫికేషన్ జరిగి కండిషన్స్ రిలాక్స్ చేశారు. ఈ మధ్యకాలంలో ముంబైలో అరెస్టు చేసినప్పటి నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చినప్పుడు కానీ పోలీస్ కస్టడీలో కానీ ఎక్కడా అధికారులపైన ఆమె ఒక ఆరోపణ చేయలే, కోర్టుకు చెప్పలే. నాతో చట్టపరంగానే పోలీసులు వ్యవహరించారు, నన్నేమి ఇబ్బంది పెట్టలేదని మేజిస్ట్రేట్ గారి ముందు చెప్పడం కూడా జరిగింది. ఆమె ఎలాంటి కంప్లైంట్ కూడా వేయలే. ఈవెన్ పోలీసు వాళ్ళు పోలీస్ కస్టడీలో ఇంట్రాగేషన్ అడ్వకేట్ సమక్షంలో జరిపినప్పుడు కూడా ఆమె చెప్పిన విషయాలన్నీ మధ్యవర్తులు రాసిన తర్వాత మధ్యవర్తులు సంతకాలు పెట్టారు కానీ ఆమె రిఫ్యూజ్ చేసింది సంతకం పెట్టడానికి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమి, నిర్బంధం ఎక్కడా పెట్టలేదు, యాజ్ it ఈస్గా ఆమె రిఫ్యూజ్ టు సైన్ అని రాసే కోర్టులో వాంగ్మూలాలని కోర్టులో వేయడం జరిగింది. తర్వాత విజయవాడ కోర్టులో కానీ ముంబై కోర్టులో కానీ ఎక్కడైనా సరే ఆమె ఎటువంటి ఆరోపణలు కూడా చేయలే. తర్వాత దర్యాప్తు ప్రక్రియలో ముందుకు సాగుతున్న క్రమంలో ఆగస్టు 2024 అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TV5 channel ఒక ఇంటర్వ్యూ తీసుకునింది ఆమెతో. తీసుకుని నా పైన తప్పుడు కేసు పెట్టినారని దానిపైన ఒక చర్చ అవన్నీ జరిగి ఇది చేసిన ఈ ఇంటర్వ్యూ తర్వాత ఆమెతో ఆన్లైన్ ద్వారా ఒక ఫిర్యాదు తెప్పించుకున్నారు.
పోలీస్ అధికారులు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కుట్ర ప్రకారం ఎంత ప్లాన్డ్ ప్రకారం జరిగిందని. ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు తెప్పించుకునేది ఎల్లో మీడియాలో మరుసటి రోజు చాలా ప్రముఖంగా
మేధావుల సదస్సులో సత్యకుమార్ ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
అగౌరవపరుస్తున్నారు. ఎవరు అగౌరవపరుస్తున్నారయ్యా? ఎవరు గౌరవిస్తున్నారు? ఎవరు ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తున్నారు? రాజ్యాంగ స్ఫూర్తికి కట్టుబడి ఎవరు పనిచేస్తున్నారు? ప్రజాస్వామ్య విలువలను ఎవరు కాపాడుతున్నారు? కానీ రాజ్యాంగ సవరణల గురించి రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు, అన్ని చోట్ల వెళ్ళి రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు, రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు, రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు. రెండో విషయం, రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు కూడా ప్రచారం చేశారు. రాజ్యాంగాన్ని మొట్టమొదటి 368 ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే అధికారం ప్రభుత్వానికి, పార్లమెంటుకు ఉంది. మొట్టమొదటి సవరణ చేసిందే ఆర్టికల్ 19, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మాట్లాడే స్వేచ్ఛను హరించే విధంగా నెహ్రూ గారు చేశారు. ఆనాడు ఆర్గనైజర్, మన ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజర్ కానీ క్రాస్ రోడ్ అనే పత్రిక నెహ్రూ విధానాలు ఎండగడతా ఆయన పరిపాలన బాగలేదని చెప్పి విమర్శలు చేస్తే దాన్ని రద్దు చేశాడు. రద్దు చేస్తే వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు వీళ్ళకు తరపున తీర్పిచ్చింది. తీర్పిస్తే వెంటనే ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి మొట్టమొదటి 1951లోనే ఒక ఇంకా మన ప్రభుత్వం ఏర్పడలే, మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరగనేలే, పూర్తి స్థాయి పార్లమెంటు నిర్మాణమే కాలే, ఇంకా కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలోనే దాన్ని రద్దు చేశాడు. మొట్టమొదటి తెచ్చింది దేనికోసం తెచ్చారయ్యా? ప్రజల కోసం ఉపయోగపడే దాని మీద తెచ్చారా? సమాజ హితం కోసం తెచ్చే సవరణ తెచ్చారా? లేదా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే సవరణ తీసుకొచ్చారా? లేదా దేశంలో ప్రజల అభివృద్ధిలో భాగస్వాములు చేయడానికి తీసుకొచ్చారా? కాదు, గొంతు నొక్కే మొట్టమొదటి సవరణే గొంతు నొక్కే సవరణ తీసుకొచ్చారు. ఇందిరాగాంధీ గారు అయితే చెప్పనవసరం లేదు, 24 అధికరణ కానీ లేదా 24 ప్రాథమిక హక్కులను హరించడానికి తీసుకొచ్చింది. తర్వాత 25వ అధికరణ, 38వ అధికరణ, 39వ అధికరణం, 42వ అధికరణం మినీ కాన్స్టిట్యూషన్ అయితే తీసుకొచ్చి ఒక్కొక్క అధికరణం ఎందుకు తీసుకొచ్చినారు? ప్రతిదీ కూడా వాళ్ళ కుటుంబ పెత్తనం కోసము, లేదా వారి సొంత ప్రయోజనాలు కాపాడుకోవడం కోసము, లేదా పార్టీ ప్రయోజనాలు కాపాడడం కోసం తప్పిస్తే అంబేద్కర్ గారు ప్రకటించిన విధంగా స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం కోసం ఒక్క అధికరణ తీసుకురాలా. మినీ కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చి 59 సెక్షన్లను కొత్తగా చేర్చారు అన్నాడు. 59 సెక్షన్లను కొత్తగా చేర్చేసి ప్రియాంబుల్లో సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాన్ని కూడా, అంటే కోర్టు దానికి ముందు చాలా స్పష్టంగా చెప్పింది కేశవానంద భారతి కేసులో, కేశవానంద భారతి అని గోలక్నాథ్ వర్సెస్ స్టేట్ ఆఫ్ పంజాబ్లో మరి కోర్టుకు వెళ్తే ప్రాథమిక హక్కులను హరించడానికి లేకపోతే 24 అధికరణ తీసుకొస్తే దాని తర్వాత కేశవానంద భారతి కేసులో 73లో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తుంది. ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చే హక్కు ప్రభుత్వానికి ఉంది, పార్లమెంట్కి ఉంది, కానీ మౌలిక స్వరూపాన్ని మార్చే హక్కు లేదని అంత స్పష్టంగా కోర్టు చెప్పిన తర్వాత కూడా 42వ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ తీసుకొచ్చి మౌలిక స్వరూపాన్ని మార్చడమే కాకుండా ఆమె పదవీ కాలాన్ని పూర్తి చేసుకోవడమే కాకుండా దాన్ని అడ్డం పెట్టుకుని ఈ దేశంలో అత్యంత చీకటి ఇదిగా ఉంటున్న ఒక ఈ ఎమర్జెన్సీని కూడా తీసుకురావడం జరిగింది ఆవిడ. ఎమర్జెన్సీ ఎందుకంటే కోర్టు, అలహాబాద్ కోర్టు ఆమె ఎన్నిక ప్రధానిగా అవినీతి దుర్వినియోగపడింది, అధికార దుర్వినియోగానికి పాల్పడింది కాబట్టి కోర్టు ఆమె ఎన్నికను రద్దు చేస్తే దాన్ని కూడా పక్కన పెడుతూ వాళ్ళ అధికారం తీసుకొచ్చింది. అన్ని రకాల ఏదైనా అధికార సవరణలు తీసుకొచ్చారంటే వారి పెత్తనం చలాయించడం కోసం తీసుకొచ్చారు. కానీ మొత్తం 106 సవరణలు ఈ దేశంలో జరిగితే 75 సవరణలు కాంగ్రెస్ హయాంలో జరిగాయి. 9 సవరణలు జనతా పార్టీ హయాంలో జరిగాయి. 14 సవరణలు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా జరిగాయి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో కేవలం 8 సవరణలు మాత్రమే జరిగాయి. 8 సవరణలు దేనికోసం జరిగాయంటే మొట్టమొదటి సవరణ National Commission for Judicial Appointments మీద, జడ్జెస్ అపాయింట్మెంట్స్ మీద జరిగింది. రెండో సవరణ దేనికి జరిగింది అంటే బంగ్లాదేశ్ ప్రాంతంలో ఉంటున్న పౌరులకి పౌరసత్వాన్ని ఇచ్చే దాని మీద జరిగింది. మూడో సవరణ దేనికి జరిగిందయ్యా? 101వ సవరణ అంటే జిఎస్టీ, ఈ దేశంలో జిఎస్టీని తీసుకు
మాజీ మంత్రి మెరుగు నాగార్జున మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
అంటరానితనంతో పాటు వారి యొక్క కుటుంబ నేపథ్యం బాగుంటుందని ఒక గొప్ప ఆలోచనతో నడుస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో చదువులమ్మ తల్లిని ఓలలాడించాల్సింది పోయి అటకెక్కిస్తా ఉన్నారు. దానికి నిదర్శనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయవంతంగా చదువుకి గొప్ప ఆలోచనలు, సామాజికంగా స్థితిగతులు మెరుగుపడాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్ నుంచి చదువుకి ఇంపార్టెంట్ ఇచ్చి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి ప్రతి తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు వేసి ఈ రాష్ట్రంలో గొప్ప సంస్కరణకు ఆద్యుడయ్యాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాని పేరు మార్చారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలుంటే 30,000, ముగ్గురు పిల్లలుంటే 45,000, ఐదుగురు పిల్లలుంటే 60,000, ఆ విధంగా ప్రతి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇస్తానని చెప్పి ఓదరగొట్టినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో చూసాం. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో గమనించమని.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభలో పాల్గొన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ సందర్భంగా ప్రసంగం. మాజీ మంత్రి మెరుగు నాగార్జున మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.